అసలు తెలుగు టీవీ ఇండస్ట్రీని కన్నడ కుట్టీలు ఏలేస్తుండగా తెలుగు వాళ్ళకి అరాకొరగా అవకాశాలు దక్కుతున్నాయి. కాగా గుప్పెడంత మనసు కొత్త కథలో రంగా మరదలు సరోజగా కీలక పాత్ర దక్కించుకున్న ఈ బ్యూటీ అసలు పేరు వినీత. వినీత మన తెలుగు అమ్మాయే, పక్కా హైదరాబాదీ, ఇక్కడే పుట్టి పెరిగింది. బీటెక్ వరకు చదివిన వినీత 2020 కోవిడ్ బ్యాచ్లో బీటెక్ పూర్తి చేసింది. సీరియల్స్లోకి రాకముందు తామడా మీడియాలో పనిచేసింది వినీత. వెబ్ సిరీస్, కవర్ సాంగ్స్లో నటించిన వినీత సినిమాల్లో అవకాశాల కోసం చాలా ప్రయత్నించిన వినీత వెండితెరపై అవకాశం రాలేదు కానీ బుల్లితెరపై రాణిస్తుంది. అనేక సీరియల్స్లో నటించింది వినీత. మొదట్లో ఈటీవీలో అను పల్లవి సీరియల్లో నటించిన వినీత జీ తెలుగులో దేవతలారా దీవించండి, ఊహలు గుసగుసలాడే సీరియల్స్లో నటించింది. వీటితో పాటు పలు టీవీ షోస్లోనూ కనిపించింది వినీత. శ్రీదేవి డ్రామా కంపెనీలోనూ పంచెలు పేల్చింది వినీత. దేవతలారా దీవించండి సీరియల్లో నెగిటివ్ రోల్ పోషించి నటిగా మంచి పేరు సంపాదించుకుంది వినీత. ఆ తర్వాత ఊహలు గుసగుసలాడే సీరియల్లోనూ మెప్పించింది. కాగా ఆమె పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఇటీవలే రాకేష్ అనే వ్యక్తిని పెళ్లాడింది వినీత. ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్లో రంగా మరదలుగా ఇంపార్టెంట్ రోల్ని దక్కించుకుంది. చూడ్డానికి కుందనపు బొమ్మలా తెలుగుదనం ఉట్టిపడేలా కనిపిస్తుంది. అందానికి తగ్గ అభినయం అన్నట్టుగానే రంగా మరదలిగా నటనతోనూ మెప్పిస్తుంది.